IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. బంగారం పేరు వింటే దాని ధర ముందు కళ్ళల్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ 70,000 టచ్ అయింది 10 గ్రాముల బంగారం ధర. కొద్ది రోజులు ఆగితే లక్షకు రీచ్ అయిపోవడానికి ఏమాత్రం వెనకాడాల్సిన అవసరం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్లు తగ్గించిన మార్కెట్లో దానికి ఉండే డిమాండ్ మాత్రం ఆ స్థాయిలో రేట్లు పెంచేస్తుంది. దీనికి ఒక సొల్యూషన్ రాబోతుందని చెబుతున్నారు. ఆ సొల్యూషన్ ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ 9 గ్రామ్ గోల్డ్ పేరుతో కొత్త కాన్సెప్ట్ని ఇండియాలో అమలు చేస్తే ఎంతవరకు యాక్సెప్టెన్స్ ఉండొచ్చు? అలానే మార్కెట్లో బంగారం విలువ ఏ మేరకు మారొచ్చు? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు బిజినెస్ ఎక్స్పర్ట్ ప్రశాంత్ కన్నగంటి ఉన్నారు. ప్రశాంత్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ప్రశాంత్ గారు, ఏంటి ఈ బంగారం ధరని నార్మల్గా మనం లెక్కలేసుకుంటే కనుక 70,000 కనిపిస్తుంది 10 గ్రాముల బంగారం ధర అంటే. ఇప్పుడు 10 గ్రాముల బంగారం 20,000కి వచ్చే పరిస్థితి వస్తుంది అంటున్నారు. ఏంటి కొత్త కాన్సెప్ట్లో ఉన్నటువంటి మ్యాజిక్ కానీ లాజిక్ కానీ ఏంటి?
అంటే మనకు పెరుగుతున్న ధరలు ఎలాగో తగ్గించడం అనేది సాధ్యం కావట్లేదు. ఎందుకంటే మన చేతిలో లేదు. బంగారం ధర అనేది ప్రపంచ స్థాయి అంశాలపై ఆధారపడి ఉంటుంది. వాటి గురించి మనం చాలా సుమన్ టీవీ ద్వారా చాలా విశ్లేషణ చేశాము. సో బంగారం ధర అనేది మన చేతుల్లో లేనప్పుడు, ఇక బంగారు ధరని కిందికి తీసుకురావడం కుదరనప్పుడు దాని యొక్క ప్యూరిటీని తగ్గిస్తూ అందుబాటులోకి తీసుకురావడం లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకుంది. అంటే వీటికి చాలా కారణాలు ఉన్నాయి. అందుబాటులోకి తీసుకురావడానికి మరియు వేడుకలకు కానీ, అలంకరణ నృత్యం అయితేనేమి, రకరకాల రూపంలో అందరికి కూడా అందుబాటులో వచ్చే ధరలో తీసుకురావాలంటే బంగారు ధరను తగ్గిలేం కాబట్టి వాటి యొక్క నాణ్యతని, ప్యూరిటీని తగ్గిస్తూ అందరికి అందుబాటులో బంగారాన్ని అందించే కార్యక్రమంలో భాగంగా ఈ 9 క్యారెట్ గోల్డ్ ని బిఐఎస్ స్టాండర్డ్స్ ఇష్యూ చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. అంటే హాల్ మార్క్ అంటుంటారు చూసారా మీరు. సో వాటి ద్వారా ఇప్పటి వరకు 14, 18, 20, 22, 24 వరకే హాల్ మార్క్ మనకు దొరుకుతుంది. సో ఇప్పుడు 9 క్యారెట్ కూడా హాల్ మార్క్ రాబోతుంది. ఆ ప్యూరిటీ ప్రకారంగా మనం బంగారం కొనుగోలు చేయొచ్చు.
అంటే విలువ పరంగా చూస్తే 9 క్యారెట్ అయినప్పటికీ కూడా అపీరెన్స్లో ఎలా ఉండొచ్చు? ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మార్కెట్లో 1 గ్రామ్ గోల్డ్ అని చెప్పని బాగా ప్రాచుర్యం పొందింది. సో 1 గ్రామ్ గోల్డ్లో 1 క్యారెట్ వాల్యుయేషన్ ఉంటుందా లేదా అనేది కూడా సందేహం. కాకపోతే ఏంటంటే గోల్డ్ అపీరెన్స్ కనబడేలాగే ఆ జ్యువెలరీ కూడా డిజైన్ చేస్తారు. అయినా కానీ దానికంటే ప్యూర్ గోల్డ్ పైన ఉండే మోజు మాత్రం తగ్గలేదు. సో ఇప్పుడు 9 గ్రామ్ గోల్డ్ అంటే ఎంతవరకు accept? 9 carat gold, so 9 gram gold అనేది కూడా ప్రజలు వాడుకలో అలానే వాడతారు కాబట్టి దీనిపైన ఇంట్రెస్ట్ వస్తుందంటారా?
వన్ క్యారెట్ గోల్డ్ కి మనకు ప్యూరిటీ అంటూ ఏముండదండి. దానికి imitation jewellery, దానికి మనకు ఇది ఏమి ఉండదు.
Okay
1 క్యారెట్ గోల్డ్ కి మనకు రీసేల్ వాల్యూ అంటూ ఏముండదు.
okay
కానీ 9 క్యారెట్ గోల్డ్ కి 22 క్యారెట్ కానీ 18 కానీ 14 వరకు కూడా మనం రీసేల్ చేసుకోవచ్చు. అంటే అంత మేరకు నాణ్యతను మనము దాంట్లో పొందవచ్చు.
okay
అంటే 24 క్యారెట్ అనేది మనకు 100% రీసేల్ మనకు వస్తుంది. దాని యొక్క వాల్యూ ఈ రోజు 70,000 రూపాయలకు మనం కొనుగోలు చేస్తే ఆ రోజు ఏ రోజైనా మనం అమ్మకం రోజు 100% రీసేల్ వాల్యూ మనకు వస్తుంది. అదే 22 క్యారెట్ కానీ 20 క్యారెట్ కానీ 18 క్యారెట్ కానీ దానిలో ఆభరణాల రీత్యా దాంట్లో మిశ్రమ లోహాలు కొంచెం అలైస్ ఉంటాయండి. వాటి యొక్క వాల్యుయేషన్ తీసేసి ఎంత పర్సంటేజ్ ప్యూర్ గోల్డ్ వస్తుందో వాటికి వాల్యుయేషన్ వస్తుంది. అలాగే 14 వరకు కూడా వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ గా 14 క్యారెట్స్ కి ఎక్కువగా డిమాండ్ రావడం వల్లనే సో ఈ యొక్క 9 క్యారెట్ వైపు కూడా మొగ్గు చూపారు. మరియు గవర్నమెంట్ కూడా 2-3 ఇతర కారణాలు కూడా చెప్పారు. ఒక ముఖ్యంగా national NRC, NCRB, national crime report bureau వాళ్ళు కూడా ఈ చైన్ స్నాచింగ్స్, గోల్డ్ థెఫ్ట్స్ ఎక్కువగా అవుతున్నాయి. ప్రముఖంగా బంగారం అనేది మనము లాకర్స్ లోను ఇంకోటి భద్రపరిచి ఒక మనకు విలువైన పెట్టుబడిగా సూచన చేయడం అనేది ప్రముఖంగా ఉంటుంది. కానీ మన ఇండియాలో ఏమవుతుందంటే ఆభరణ రీత్యా కూడా వాడతారు.
okay.
ఆభరణ రీత్యా వాడినప్పుడు ఖచ్చితంగా వాటిని మనం ప్రయాణాలు అయితేనేమి, పెళ్లిళ్ళు అయితేనేమి, ఇంకో రకంగా వాడుతున్నప్పుడు ఈ చైన్ స్నాచింగ్, థెఫ్ట్లు అవుతున్నాయి. అంత మొత్తం డబ్బులు లాస్ అవుతున్నారు. కాబట్టి రెండింటికి మధ్య మార్గంగా 9 క్యారెట్ కూడా ఒకటి తీసుకొని వస్తే కొంచెం తక్కువ విలువ ఉంటుంది. అలాగే వీటి యొక్క భద్రపరచడానికి కూడా కొంచెం ఏమంటారంటే కొంచెం లాస్ అయినా కూడా ఎక్కువ లాస్ లేకుండా ఉంటుందని ఒక రికమెండేషన్ రావడము, అలాగే చుక్కలు నాటుతున్న ధరలు సామాన్యుడికి అందుబాటులో లేని పరిస్థితుల రీత్యా 9 క్యారెట్ గోల్డ్ అనేది నేనైతే ప్రముఖంగా అందరికి కూడా ఒక ఆమోదయోగ్యమైన సొల్యూషన్ గా భావిస్తానండి. ఇంకా కూడా స్వచ్ఛత తగ్గిస్తూ 4 to 5 carat వరకు తీసుకొచ్చి అందరూ అలంకారానికి అటువంటి గోల్డ్ వాడుకుంటూ 24 క్యారెట్ గోల్డ్ విలువైన వరకు బిస్కెట్ల రూపంలో, బాండ్ల రూపంలో, షేర్ల రూపంలో భద్రపరుచుకొని వాటి యొక్క వాల్యుయేషన్ బెనిఫిట్స్ పొందాలని నేను ప్రముఖంగా అందరికీ సలహా ఇస్తానండి.
అండి మీ అంచనా ప్రకారం ఎప్పటి నుంచి ఇది మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది?
అంటే ప్రతిపాదన వచ్చింది. సో ఈ స్టాండర్డ్స్ అనేటివి మనకు త్వరగానే వస్తుంది. జనరల్ గా హాల్ మార్కింగ్ కూడా మీరు చూస్తే 19 క్యారెట్ నుంచి 18 క్యారెట్ నుంచి 14 క్యారెట్ కూడా దాదాపుగా 6 మంత్స్ టైంలోనే వచ్చేసింది. బహుశా 6 మంత్స్ టైంలో ఇంకా అంతకంటే తక్కువ. యాక్చువల్గా ఈ ప్రతిపాదన తెచ్చింది ఈ దీపావళి మనకు ఫెస్టివ్ సీజన్ వస్తుంది.
మనం బంగారం ఎక్కువగా దిగుమతి చేసుకుంటాం. మన ప్రపంచంలో నంబర్ 2 అంటే బంగారు దిగుమతి చేసుకునే దాంట్లో చైనా తర్వాత నంబర్ 2 దేశము.
ఓకే.
మన దగ్గర బంగారం లేదు కాబట్టి దిగుమతి అనేది మనము చేసుకున్న ఏ వస్తువు అయినా కూడా ఇతర దేశాలకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాబట్టి వాటిని తగ్గించుకోవాలి. ఈ ఫెస్టివల్ సీజన్ అనుకుంటే కూడా 9 క్యారెట్ గోల్డ్ వేసుకుంటే దిగుమతులు కొంచెం తగ్గుతాయి. దాదాపు 750 టన్నులు ఆల్రెడీ డిమాండ్ చూశారు ఈ సంవత్సరం. సో కాబట్టి బంగారం అనేది ఈ ఫెస్టివ్ సీజన్ తాపత్రయంతో ఈ 9 క్యారెట్ ని తీసుకొచ్చారు. బిజినెస్ పీపుల్ అయితేనేమి, ప్రభుత్వం అయితేనేమి, ఇంకొకరు బహుశా 2 నెలల్లో రావాలని అనుకుంటున్నానండి.
సో వాల్యుయేషన్ విషయంలో ఇప్పుడు జనరల్గా మనకు బంగారం ఎందుకు అంటే ఒకటి అలంకరణ అయితే, రెండోది అవసరమైనప్పుడు దాన్ని తాకట్టు పెట్టడమో అమ్మడం ద్వారా దాన్ని క్యాష్ చేసుకోవడం అనేది ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ అది. అందుకనే ప్యూర్ గోల్డ్ పైన లేదా 22 క్యారెట్ ఆర్నమెంట్ గోల్డ్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు ఈ 9 క్యారెట్ గోల్డ్ కనుక వస్తే ఆ అవసరాలన్నీ కూడా రీప్లేస్ అవ్వడానికి 9 క్యారెట్ గోల్డ్తో అవకాశం ఉంటుందా? బ్యాంకులు రుణాలు యాక్సెప్ట్ చేయడం కానీ, ఇప్పుడు మనం ఫైనాన్స్ కంపెనీలు కూడా ఉన్నాయి కదా, పెద్ద పెద్ద ఫైనాన్స్ కంపెనీలు దీని మీద ఉన్నాయి కదా.
డెఫినెట్గా ఉంటుందండి. డెఫినెట్ గా. అందుకే నేను మొదట్లో చెప్పాను, దీనికి ప్రముఖంగా హాల్ మార్క్ చాలా ఇంపార్టెంట్ అండి. హాల్ మార్క్ అంటే ఇందులో 20% బంగారు ఖచ్చితంగా ఉంది అని చెప్తున్నాం మనం. 9 క్యారెట్ గోల్డ్ లో 20% బంగారు ఖచ్చితంగా ఉంది అంటే దాని యొక్క ఇప్పుడు 10 గ్రాముల ఆభరణం మనం తీసుకున్నామంటే దాంట్లో 2 గ్రాముల బంగారు స్వచ్ఛతకు మనకు హాల్ మార్కింగ్ ట్రేడ్ మార్క్ ఉంది. సో బిఐఎస్ స్టాండర్డ్స్ ప్రకారంగా కాబట్టి అంత మేరకు మనం వాల్యుయేషన్ చేసుకోవచ్చు. బ్యాంకులు కానీ, ముదపరులు అయితేనేమి, ఇంకొకరు అయితేనేమి, మనం సెకండరీ మార్కెట్ లో దాన్ని సేల్ చేసినా కూడా అంత మేరకు స్వచ్ఛతకు మనకు గ్యారంటీ ఉంది. అంటే బంగారు వాటిని కరిగించుకుంటే సాధనాల ద్వారా అంత మేరకు బంగారు ఎనీ టైం రిట్రైవ్ చేసుకోవచ్చు. సో వాల్యుయేషన్ అనేది తగ్గి ఉంటుంది, కానీ అంత మాత్రం స్వచ్ఛతకు ఖచ్చితంగా గ్యారంటీ ఉంటుంది.
సో ఎంత పెట్టి కొంటున్నారో దానికి తగినంత ఈ రుణం రూపంలో కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఇది ఒక బంగారు 20% అనుకోండి, మనకు దాదాపుగా 9 క్యారెట్ గోల్డ్ అంటే ఇప్పుడు ప్రముఖ ఒక 20,000కు దాదాపుగా తీసుకురావాలని చూస్తున్నారు.
ఓకే.
15,000 నుంచి 20,000 10 grams gold with 9K purity, 9 carat purity అనేది చూస్తున్నారు. కాబట్టి అంత మేరకు మనకు వాల్యుయేషన్ అయితే గ్యారంటీ ఉంటుంది.
సో ఈసారి దసరా సీజన్కి, దీపావళి దసరా సీజన్కి ఇవి రెడీ చేసుకోవచ్చు అనమాట అయితే.
డెఫినెట్ గా అండి. అంటే మీరు చూస్తే లాస్ట్ 1 ఇయర్ లో మనకు సిల్వర్ జ్యువెలరీకి, ఇమిటేషన్ జ్యువెలరీకి మార్కెట్ చాలా పెరిగిపోయింది.
ఓకే.
వాటితోటి చాలా మంది నష్టపోతున్నారు. ఎందుకంటే 5,000 రూపాయలు, 10,000 రూపాయలు ఒక నగ తీసుకుంటే దానికి వాల్యుయేషన్ ఏముండదు. 1-2 సార్లు వేసుకున్న తర్వాత దానిపై మోజు తీరిపోతుంది, అటు ఎటు ఎందుకు పనికి రాకుండా పోతుంది. సిల్వర్ కొద్ది మేరకు, అందుకే సిల్వర్ జ్యువెలరీ బాగా కూడా ముందుకు వచ్చింది, ఎందుకంటే దానికి వాల్యుయేషన్ ఉంటుంది అని. బట్ ఈ 9 క్యారెట్ గోల్డ్ ఇంకా 4 to 5 వరకు వస్తే ఖచ్చితంగా ఆ వాల్యూ ఉంటుంది. వాటి యొక్క మనం స్పెండ్ చేసిన దానికి ఒక రకమైన ఒక విలువ కూడా ఉంటుంది.
Right, thank you Prashanth గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఆర్నమెంట్ గోల్డ్ విషయంలో కొత్త మార్పు రాబోతుంది అతి త్వరలో. 9 క్యారెట్ గోల్డ్ అంటే 1 గ్రామ్ గోల్డ్ అని ఎలా అయితే ఇప్పుడు ఇమిటేషన్ జ్యువెలరీ వాడుతున్నారో దాన్ని మించి ఒక వాల్యుయేషన్ ఉండేటువంటి గోల్డ్ ఆర్నమెంట్ తయారయ్యే విధంగానే ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ దసరా దీపావళి సీజన్ నాటికి అమల్లోకి వచ్చిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో 6 నెలల లోపే దీనికి సంబంధించినటువంటి 9 గ్రామ్ గోల్డ్ లేదా 9 క్యారెట్ గోల్డ్ దీనికి సంబంధించిన ఆభరణాలు మార్కెట్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక బంగారం అంటే 1,00,000 రూపాయలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి రోజులు ఇండియాలో త్వరలోనే రాబోతున్నాయి. ఈ గోల్డ్కి ఎంతవరకు ఆదరణ వస్తుందనేది వేచి చూడాలి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.